శరవేగంతో దూసుకెళ్తున్న ఎన్టీఆర్ తొలి దశాబ్దపు నట జీవితంలో మరో పెద్ద అడుగు భక్తిరస ప్రధానమైన చిత్రం పాండురంగ మహాత్మ్యం పంతొమ్మిది వందల యాభై ఏడు నవంబర్ ఇరవై ఎనిమిదిన విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ ఎన్ఏటి, నిర్మాత నందమూరి త్రివిక్రమరావు, దర్శకత్వం కమలాకర కామేశ్వరరావు. ఈ చిత్రకథ జగత్ప్రసిద్ధమైనదే. పవిత్ర శ్రోత్రియ కుటుంబంలో పుట్టిన పుండరీకుడు చెడ్డ అలవాట్లకు లోనై కళావతి అనే వేశ్య వలలో చిక్కుకుంటాడు. కాపురానికొచ్చిన అతని భార్య రమ భర్తను సక్రమ మార్గంలో పెట్టే ప్రయత్నాలు చేస్తుంది. అయినా కళావతి పుండరీకుణ్ణి వదలదు. కళావతి కోసం తన ఇంట్లోని నగలే దొంగతనం చెయ్యబోతాడు. ఆ నేరాన్ని తల్లి తనమీద వేసుకుంటుంది. కళావతి ఆస్తంతా రాయించుకుని పుండరీకుణ్ణి బయటకు నెట్టేస్తుంది. అటు అమ్మానాన్నలు, భార్య రమా కూడా వీధుల పాలవుతారు. కారడవుల పాలైన పుండరీకుడు కుక్కుటముని ఆశ్రమంలో గంగా యమున సరస్వతులను మోహించి రెండు కాళ్లు పోగొట్టుకుంటాడు. అప్పుడు తల్లిదండ్రుల విలువ తెలుస్తుంది. అటు కళావతి కూడా మోసపోయి ఆస్తి కోల్పోయి గ్రామ బహిష్కారానికి గురవుతుంది. కాళ్లు పోయిన పుండరీకుడు, పుట్టినింటికి మెట్టినింటికి దూరమైన అతడి భార్య రమ, ఇంట్లో నుంచి వెళ్లిపోయిన అతడి తల్లిదండ్రులు, తన తప్పుకి ఫలితం అనుభవిస్తున్న కళావతి, చివరికి వీళ్లంతా ఏమయ్యారు అనేది మిగతా కథ. ఈ చిత్రానికి మాటలు పాటలు రాసింది జూనియర్ సముద్రాల, సంగీతం టివి రాజు. ఈ చిత్రంలోని పాటలు అప్పటికీ ఇప్పటికీ భక్తులకు, సినీ సంగీత ప్రియులకు నిత్య పారాయణాలే. హే కృష్ణ ముకుంద మురారి పాట ఒక చరిత్ర సృష్టించింది. అమ్మా అని అరచన ఆలకించవేమమ్మా, తరంతరం నిరంతరం, వన్నెల చిన్నెల దొర, చెబితే వింటివ గురూ గురు, ఇలాంటి పాటలు ఆ రోజుల్లో విరామం లేకుండా రేడియోలో వినిపిస్తూ ఉండేవి. ఈ చిత్రంలో పుండరీకునిగా ఎన్టీఆర్, ఆయన తల్లిదండ్రులుగా నాగయ్య, ఋష్యేంద్రమణి, పుండరీకుని భార్య రమగా అంజలీదేవి, కళావతిగా బి సరోజాదేవి, ఆమె చెలికత్తె చంపగా అమ్మాజీ, రంగదాసుగా కస్తూరి శివరావు మొదలైన వారు నటించారు. షావుకారు జానకి గారు ఈ చిత్రంలో అతిథి పాత్రలో కనిపించడం విశేషం. బి సరోజాదేవి గారికి ఇదే మొట్టమొదటి తెలుగు చిత్రం. కృష్ణా ముకుంద మురారి పాటలో చిన్ని కృష్ణుడిగా నటించిన విజయ నిర్మల గారికి కూడా బాలనటిగా ఇదే తొలి తెలుగు చిత్రం. ఈ సినిమా అత్యంత ఘన విజయం సాధించి రికార్డులు సృష్టించింది.